Spinal nerves as well. Relax, relax. Next we move on to Vrukshasana, the tree posture, the famous tree posture which most of us are fond of. Stand with two feet and release. Gently release the leg, release the hands and relax. Adopt Namaskar Mudra. Now the key is to fix your gaze at one point in front of you for better balance. Inhale, bring the head back and neck up and bend backwards. Slowly come back to the center. Right and left, the right shoulder. Inhale back to the center. Exhale, bend. Exhale, your breath and body movements coordinated. Inhale to the center and exhale to the left. And come back to the center as you inhale and relax. Relax for a few moments as we move on to the left shoulder. Inhale back to the center. One last round towards the right shoulder. Inhale back to the center and exhale towards the left shoulder. Inhale back to the center. This is an excellent inhale and exhale towards the left side, towards the left side. Twist your body so much that your right palm is resting on your left shoulder in front. Inhale to the center, come back to the center. Exhale, twist your body to the left side so that the right hand is on the left shoulder. Inhale, come back to the center. Repeat two more.
ఈరోజు యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా మన విశాఖపట్నం జిల్లా తోట్లకొండ బుద్ధిస్ట్ హెరిటేజ్ సైట్లో మనము యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు వంద పైన టూరిస్ట్ కేంద్రాల్లో మనము ఈ యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మన జిల్లాలో ప్రత్యేకంగా ఈరోజు తోట్లకొండలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు వెయ్యి మంది దాకా పార్టిసిపెంట్స్ పాల్గొన్నారు. నేవీ నుంచి, వివిధ సంస్థల నుంచి, యోగా అసోసియేషన్స్ వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని టూరిజం శాఖ వారు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్ర యూనివర్సిటీ సంబంధించిన యోగా డిపార్ట్మెంట్ వారు మొత్తం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ మేరకు అందరూ కూడా ఈ కామన్ యోగా ప్రోటోకాల్ పాటించడం జరిగింది.
ఇది మనం చేయబోతున్న రెండు వేల ఇరవై ఐదు International Day of Yoga June twenty first జరగబోయే ఆ పెద్ద కార్యక్రమానికి ఒక టీజర్ లాగా మనం అనుకోవచ్చు. ఆ July June twenty twenty one June twenty one twenty twenty five మనము ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా విశాఖపట్నం నగరంలో కండక్ట్ చేయబోతున్నాము. ఆ కార్యక్రమంలో గౌరవ ప్రధానమంత్రి వర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా పాల్గొని ఉన్నారు. ఆ కార్యక్రమంలో దాదాపు ఐదు లక్షల మందితో యోగా చేసి ఒక గిన్నెస్ రికార్డు సృష్టించే ప్రయత్నం చేస్తున్నాము. అది విజయవంతం జరగాలంటే, చేయాలంటే ప్రజలందరూ కూడా ముందుకు తరలి వచ్చి ఆ యోగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిగా ఈ సందర్భంగా అందరినీ కూడా మీడియా సోదరుల ద్వారా కోరుతున్నాను. ఈ కార్యక్రమే కాకుండా ప్రతి ప్రాంతంలో కూడా వార్డు నుంచి విలేజ్ దాకా ప్రతి ప్రాంతంలో కూడా ట్రైనింగ్ కార్యక్రమాలు మనం మూడో తారీఖు నుంచి ప్రజలకు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి కార్యాలయం పరిధిలో కూడా మూడు సెంటర్స్లో దాదాపు వంద మంది ట్రైనింగ్ చేసే విధంగా ప్రజలందరూ ట్రైనింగ్లో పాల్గొనే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా దగ్గర ఉన్న ఈ ట్రైనింగ్ కేంద్రాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఈ ప్రోటోకాల్ నేర్చుకొని జూన్ ఇరవై ఒకటో నాటికి పార్టిసిపేట్ చేయవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుతున్నాను. ఇంతే కాకుండా ఆ రోజు పార్టిసిపేట్ చేయడానికి అనుకూలంగా మనకి రవాణా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దగ్గర ఉన్న ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళు మనం ఎక్కడికైతే యోగా చేస్తున్నామో ఆర్కే బీచ్ నుంచి భీమిలి దాకా ఆ పరిధికి నడుచుకొని వచ్చి రెండు వందల మీటర్ మూడు వందల మీటర్ ఇంట్లో నుంచి వచ్చి యోగా చేసే విధంగా కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. యోగా చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనము మ్యాట్స్, అదేవిధంగా టీషర్ట్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా ఎక్కువ వచ్చి పార్టిసిపేట్ చేయవలసిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.